అక్కడ చూడండి ఫ్రెండ్స్, పిట్ట గూడు పెట్టుకుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, దాని నోట్లో గూడు పెడుతుంది తెచ్చి. అక్కడికి ఎగరడం కోసం చూడండి ఫ్రెండ్స్, ఆ కరెంటు వైర్లో రెండు పెట్టలు అక్కడ గూడు పెడుతున్నాయి. ఎలా చోటు సరిపోతుందని గూడు పెడుతున్నాయి నాకు అర్థం కావట్లేదు. చూసారా, రెండు పుల్ల మొక్కలు తెచ్చి పేరుస్తున్నాయి అక్కడ. ఇదివరకు ఒక పెట్టె పెట్టింది, పాపం గుడ్లు కింద పడిపోయినాయి. మాకేమన్నా ఏర్పాటు చేయడానికి లేదు, చాలా హైట్ ఉంది. ఇంకా కింద నుంచి నేనేమి పెట్టలేకపోయినా పెట్టలేను. చూడండి, అందులోనే ఒక్కో పుల్ల ఒక్కో పుల్ల తెచ్చి పెడుతున్నాయి. మళ్ళీ గూడు రెడీ అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను మీకు. పిజన్లా ఉంది అది, పావురం పావురం అరిపోయిన పడుతుంది. ఒక పిట్ట తెస్తుంటే ఇంకో పిట్ట పేరుస్తుంది అక్కడ పూల మొక్కల్ని. చూసారా, సర్దుతుంది. ఇల్లు కట్టుకుంటున్నాయి, పెద్ద ఇంజనీర్. అగో పూల మొక్క తెచ్చింది దాని తొందర, పూల మొక్క తెచ్చిందిరా. చూస్తావని ఎంత పూల తెచ్చిందో చూడు. మెల్లగరా, తొందర లాలు. అక్కడి నుంచి అక్కడికి ఎగరాలంట, అందుకని వెనక్కి వెనక్కి వెళ్ళి అక్కడికి ఎగురుతుంది ఆ తీగ మీదకి. అమ్మయ్య ఎగిరింది. చూడండి, ఒక పిట్ట తెస్తుంటే ఇంకో పిట్ట పేరుస్తుంది అక్కడ. అదిగోండి, మగ పిట్టేమో తెస్తున్నట్టుంది, ఆడపిట్టేమో సర్దుతున్నట్టుంది. ఇది కూడా వెళ్ళింది తేవడానికేమో. మళ్ళీ తెచ్చింది, రోజు తెస్తానే ఉంది కొంచెం.
మా అమ్మ చూసారా మెట్ల మీద, పై మెట్ల మీద ఎలా కూర్చుందో. ఆ పిట్ట ఏం తెచ్చుకుంటుంది అనేసి చూస్తూ ఉంది పై మెట్టు మీద కూర్చొని. చూసారా ఫ్రెండ్స్ ఎలా తెస్తుందో, పూల మొక్కలు తెచ్చి పేరుస్తుంది. మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ తెస్తుంది. ఇంక ఇవాళంతా ఇదే పని ఏమో దీనికి. ఒకరు తెస్తున్నారు, ఒకరు సర్దుతున్నారు అక్కడ. ఓకే బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ గూడంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. చూస్తున్నారా రెండు పక్షులు అక్కడెక్కడ సరిపోదామనేమో మరి ఆ వైర్లలో, కరెంటు వైర్లలో. ఏవో పావురాల్లా ఉన్నాయి, ఒకటే అరుస్తున్నాయి. పావురమా మరి పిట్టమని, ఇది పావురం జాతికి చెందింది అనుకుంటా. అరుపు కూడా పావురం లాగే ఉంటుంది. చూడండి ఎలా వెళ్తున్నాయి. మళ్ళీ దాన్ని నీట్గా సర్దాలి, తెచ్చిన పూలన్నీ నీట్గా సర్దుకుంటాయి.